ఇంటింటికి పోవడం, ఈ టైంలో అనుసరించాల్సిన వ్యూహాలు వర్కౌట్ కావట్లేదు, చేయలేకపోతున్నారు.
హుహు. హ్మ్.
అది దెబ్బతినేసింది గతంలో ఎన్నికల్లో.
అంటే పార్టీ నిర్ణయం అది?
పార్టీ నిర్ణయం.
హ్మ్. హ్మ్.
దాంట్లో భాగంగా మోడీ అవసరమైనంత మేరకే చేస్తాడు.
హుహు. హ్మ్.
ఆయన సభలు లిమిటెడ్.
హ్మ్.
గతంలో మొత్తం మోడీనే అనే స్టేజీ నుంచి మోడీ కూడా అనే స్టేజీ తీసుకొచ్చారు.
అదే. హ్మ్. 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 హ్మ్.
అది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
రెండవది, మొన్న మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, తర్వాత హర్యానా, ఈ మూడు భారీ ఎదురుదెబ్బ.
అవును. హ్మ్.
ఎందుకు అంటే ఆర్ఎస్ఎస్ని వీళ్ళు నిర్లక్ష్యం చేయడంతో వాళ్ళు వదిలేశారు. మనం రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలోకి రావడానికి కారణమవుతున్నటువంటి ఆర్ఎస్ఎస్ని లైట్ తీసుకోవడం ప్రారంభించింది బీజేపీ నాయకత్వం.
ఆహా! హ్మ్. హ్మ్.
అదే ఆర్ఎస్ఎస్ నుంచి వెళ్ళినటువంటి అమిత్ షా, నరేంద్ర మోడీలు లైట్ తీసుకోవడం ప్రారంభించారు. వీళ్ళు వదిలేశారు. మొన్న వదిలేస్తే ఫలితం ఎట్లుంటుందో చూసింది ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నిక.
హ్మ్. హుహు. హ్మ్.
దాంతో మళ్ళీ వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళటము, మాట్లాడుకోవడం, దానికి తోడుగా ముస్లిం పోలరైజేషన్ పెరిగిపోయి హిందువుల ఉనికికే సమస్య వస్తున్నటువంటి పరిస్థితి కొన్ని రాష్ట్రాల్లో పెరుగు.
హ్మ్.